శ్రీకాళహస్తీశ్వర దేవస్థానానికి విజయవాడ ద్రాక్షారామంలోకి చెందిన భక్తులు విలువైన నాగపడగలను విరాళంగా ఇచ్చారు. విజయవాడకు చెందిన పల్లార రాజు మరియు ద్రాక్షారామంకు చెందిన పూర్ణచంద్రరావు చెరో రెండు బంగారు తాపడం చేసిన రాగి రేకు నాగపడగలను ఆలయానికి విరాళంగా అందజేశారు. ఈ నాగపడగల విలువ ఒక్కో జతకు ఒక లక్ష ఇరవై రెండు వేలుగా పేర్కొన్నారు. ఈ నాగపడగలను మండపేటకు చెందిన ప్రముఖ శిల్పి వాసా శ్రీనివాస్ రూపొందించారు. ఆయన గతంలో కూడా పలు ప్రసిద్ధ ఆలయాలకు శిల్పాలను తయారు చేశారు.
ఈవో గారు వచ్చారా?
పది సంవత్సరాల దాకా పోదు.
పది సంవత్సరాల గ్యారంటీ
టెన్ ఇయర్స్ కూడా ఏదైనా టెంపుల్ నుంచి చేయించేటప్పుడు కూడా చెప్తాను.
అలాగే సార్, చెప్పండి సార్.
ఫోన్ నెంబర్ అన్ని తీసుకోండి.
తీసుకోండి, ఆయన బాగా చేశాడు అతను.
మనం ఏదైనా చేసేటప్పుడు భజనలు వాడదాంలే.
ఏం బాబు, అది వెండివి చెప్తారు, వెండి వాడు ఈ మాత్రం ఐదు వేల.
కుర్చీలో కవర్లో కవర్లో.
శిల్పి గురించి కూడా రాయండి.
స్వామివారికి
ఇప్పుడు ఆంజనేయ స్వామి.